లేస్తేనే ఆయనలో ఆదాము బీజము లేదని నిరూపణ జరుగుతుంది. మరణించి తిరిగి లేస్తేనే ఆయనలో పాప మరణ నియమము లేదనే విషయం నిరూపితమవుతుంది. మరణాన్ని గెలిచి లేస్తేనే ఆయనలో జన్మ పాపము లేదనే విషయం రుజువు అవుతుంది. కనుక ఆయన మరణించి మళ్ళీ లేవకపోతే ఆయన కన్యకు పుట్టాడనే కథకు అర్థం లేదు, మన పాపముల కొరకు చనిపోయాడనే మాటకి అర్థము లేదు. చచ్చిపోయి సమాధిలోనే ఉండిపోతే పాపిగానే నిరూపించబడతాడు. మనుషులందరూ చచ్చిపోయి సమాధిలో ఉంటున్నారు, ఈయన కూడా సమాధిలో ఉన్నాడు. ఇక ఈయన స్పెషాలిటీ ఏమిటి? ఈయన కూడా పాపి అని నిరూపించబడుతుంది. కనుక